ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై రెండు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ములకలచెరువు టమాటా ధరలు టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల ఎనభై రూపాయలు అయితే ఒక ఐటమ్ టాప్ రేట్ పడిందన. ఐదు అరవైతో ఐదు ముప్పైతో టాప్ రేట్లు అక్కడక్కడ పడ్డాయి. ఇక ఎక్కువ నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై లోపలైతే క్లాసికల్ నెంబర్ వన్ జబర్దస్త్ ఐటలు అయితే ఎక్కువ ఐటలు పలుకుతున్నాయి. ఫోర్ ఫిఫ్టీ, ఫైవ్ ఫిఫ్టీ, నాలుగు యాభై నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే. ఈ సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు అయితే పలకడం జరిగింది. ఇక పొడికాయలు థర్డ్ క్వాలిటీలు అన్నీ చూసుకుంటే యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల లోపలైతే ఈ థర్డ్ క్వాలిటీలు ఈ పొడికాయలు అయితే పలకడం జరిగింది. Fifty rupees to two fifty rupees. యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే నాలుగు సారీ నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై లోపలైతే ఎక్కువ ఐటలు పడుతున్నాయి. మీడియాలు, సెకండ్ క్వాలిటీలు, నెంబర్ వన్ ఐటలు అన్నీ ఐదు వందల ఎనభై రూపాయలు టాప్ రేటు. ఇక ఏమైనా ధర పెరిగే అవకాశం సెప్టెంబర్లో ఉంది అంటే ఈరోజు అయితే అన్ని మార్కెట్లు కొంచెం పెరిగినట్టే ఉన్నాయి. మదనపల్లి కూడా పెరిగింది, అంగళ్ళు కూడా పెరిగింది, ములకలచెరువు కూడా కొంచెము పెరిగింది ధర ఈరోజు. క్వాలిటీ కూడా కొంచెం బాగా వస్తున్నాయి. ఏమంటే దిగుమతి తగ్గుతూ ఉంది, దానివల్ల పెరిగే అవకాశం ఉందిన. ఇంకా రేపు నెలలో లేదా ఈ నెలలో ఇక రెండు మూడు రోజుల్లో ఒక వెయ్యి రూపాయలు కూడా పోవచ్చు. మదనపల్లి అంగల్లో వెయ్యి రూపాయలు ఖచ్చితంగా పోవచ్చున ఒక రెండు మూడు రోజుల్లో. లేదంటే పోలేదంటే ఖచ్చితంగా సెప్టెంబర్లో వెయ్యి రూపాయలు తాకుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.